ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కొంటాం కంపెనీ నమస్కారం వెల్కమ్ టీవీ నేను గీతాంజలి మళ్ళీ చాలా మంది లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటారు అయితే కొంతమంది పారాయణం చేయాలంటే ముందుగా ఎలా చదవాలో తెలుసుకోవాలి ఆ పారాయణము ఎలా పడితే అలా చదివితే మంచిది కాదు నెగిటివ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది అని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్ ద్వారా మనం విన్నాం నాకు అనిపించింది అసలు ఎలా చదవాలో ముందుగా మనం తెలుసుకుంటే దాన్ని బట్టే మనం వెళ్తాం కదా నిజంగానే తప్పు చదివితే అమ్మవారు మనల్ని శిక్షిస్తుందా కరెక్ట్గా చదివితే మనం ఎప్పుడు సంతోషంగా ఉంటామా అసలు మనకి ఇంకా జీవితంలో పరీక్షలే రావా అని వీటిపైన కూడా చాలా వీడియోస్ చేస్తున్నా అయితే నేను ఇలా సెర్చ్ చేస్తున్న క్రమంలో లలితా పరివార అనేటువంటి ఒక సంఘం నాకు ఇలా కనపడిందండి వారిలో ప్రత్యేకంగా ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ఆ సంఘాన్ని స్థాపించిన వారు అరుణ పేరు గారు వారు ఉచితంగా ఆన్లైన్లో లలితా పారాయణం నేర్పిస్తూ ఉన్నారు వారు ఉండేది ఎక్కడో రాయపూర్లో కానీ దేశ విదేశాల్లో ఎక్కడున్నా సరే మనం ఇక్కడ తెలుగు వారైనా ఎక్కడ వారైనా నేర్చుకోవచ్చు అనమాట చాలా చక్కగా అక్షరం అక్షరం నేర్పిస్తూ ఉన్నారు ఓపికగా ఆన్లైన్లోనే అది కూడా అందుకని ఒకసారి వారికి సంప్రదిస్తే ఒకసారి రెండమ్మ ఇలా మాట్లాడదామంటే ఆ రాయపూర్ నుంచి మన కోసం హైదరాబాద్ వచ్చారు నా ఎదురుగుండా కూర్చున్నారు ఆవిడ శ్రీ విద్య ఉపాసకురాలు లలిత పరివార్ ఏదైతే చెప్తున్నాను ఆ ఫౌండర్ అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కూడా ఎంతో మందికి ఇలా నేర్పించారు దగ్గర దగ్గర పదివేల మందికి పైన నేర్పించారు ఇప్పుడు నాకు కూడా అనిపించింది నేను నేర్చుకోవాలి మీకు చెప్పాలని సో వారిని ఆహ్వానించాం మన ముందున్నారు అరుణ పేరు గారు వారితో మాట్లాడదాం అమ్మా నమస్కారం నమస్కారం అమ్మా శ్రీమాత్రే నమీ మాతృ నమ నేను సిద్ధమైపోయాను మీరు ఆన్లైన్ లో చక్కగా నేర్పిస్తూ ఉన్నారు నేను కొన్ని వీడియోస్ అవి అమ్మా చాలా ఓపిక్ గా మీరు చెప్పటం అవన్నీ కూడా నేను జాయిన్ అవ్వాలి అని అనుకున్నాను కానీ ఫస్ట్ అసలు చెప్దాం ఏంటి అని ముందుగా అసలు ఏ విధంగా చదవాలమ్మ దీనికంటూ నియమాలు ఉన్నాయా ఉంటే అవి ఏంటి వివరించండి హా అమ్మ తప్పకుండాను చాలా మంచి ప్రశ్న వేశారు లలితా సహస్రము అంటే లలిత అమ్మవారి యొక్క వెయ్యి నామములు సహస్రము అంటే వెయ్యి నామములు ఇది అసలు మనం షార్ట్ లో చూసుకుంటే లలిత అమ్మవారు తన సభలో తనలోంచి ఎనిమిది శక్తుల్ని తీసుకొచ్చింది వశిన్యాది దేవతలు అంటారు వశిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జైని సర్వేశ్వరి కౌళిని యనమండుగురి దేవతల్ని తన శక్తులు అనమాట వారికి ఆదేశించింది మీరు స్తోత్రం చెయ్యండి అని ఆదేశించింది ఎప్పుడైతే వారి స్తోత్రం చేయడం మొదలు పెట్టారో వాళ్ళ నోటంపట వాళ్ళ శ్రీముఖం నుంచి వెయ్యి నామములు వచ్చాయి ఆ వెయ్యి నామములే ఈ లలిత శాస్త్రనామములు ఎప్పుడైతే వాళ్ళు అక్కడ స్తోత్రం చేశారో అక్కడ ఉన్న బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయారు ఆశ్చర్యపోయి అమ్మవారి దగ్గర అడుగు చెప్తున్నారు అమ్మ ఇది నామములు అన్నారు మీరు ఈ నామముల్లో ఎంత పవర్ ఉందంటే ఆ పవర్ మేమే తట్టుకోలేకపోతున్నాము ఇంత పవర్ఫుల్ నామములు ఇది నామములు కాదు ఇది మంత్రములు ఈ మంత్రములు వెనకాల చాలా రహస్యం ఉంది అంటే అమ్మవారు అంటుంది ఇది నిజము ఈ మంత్రములు మంత్రస్వరూపంలో ఉన్న నామములు దీని వెనకాల చాలా రహస్యం ఉంది మీరందరూ కూడా ఇప్పుడు పఠించి పూర్తి భూప్రపంచం అంతా కూడా మీరు దీన్ని వ్యాపింపజేయాలి అని ఆవిడ ఆదేశించింది అప్పుడు అక్కడి నుంచి ఆ బ్రహ్మాది దేవతల దగ్గర నుంచి మన ఋషులు అక్కడ అప్పుడున్న ఋషులు ఆ ఋషుల నుంచి అలా గురు మన వరకు ఈ లలితా శాస్త్రం వచ్చింది ఎంత అదృష్టవంతులమో మనం చాలా అమ్మా కానీ ఈ పారాయణం అనేది ఈ సమయానికే చేయాలని ఏమన్నా ఉంటున్నా లేదమ్మా అలా ఏమీ లేదు లలితా శాస్త్రం అనేది మనం భక్తితో ఎప్పుడైనా చదువుకోవచ్చు ఏ టైం టైం ఉంటే కానీ ఆ టైం కొంచెం కేటాయించుకుని వేరేగా ఒక చోట కూర్చుని చక్కగా పారాయణ అంటేను నేర్చుకునేటప్పుడు ఎక్కడ ఎప్పుడైనా పర్వాలేదు పారాయణ చెయ్యాలి అనుకుంటే చక్కగా ఒక చోట మనం అమ్మవారి దగ్గర లేకపోతే వేరే రూములోనో కూర్చుని నేను ఇవాళ పారాయణ చేస్తాను అనుకుని పూర్తి ఒకటి నుంచి నూట ఎనభై మూడు శ్లోకాలు చదివి అప్పుడు లేవండి అది పారాయణతో కౌంట్ అవుతుంది కొంతమంది చాలా మంది నడుస్తూ నడుస్తూ లేకపోతేనేమో ఎవరైనా వచ్చారని మధ్యలో లేచిపోయి ఇవన్నీ చేస్తూ ఉంటారు అది పారాయణలో కౌంట్ రాదు మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు పారాయణ అనేది ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకును ఎవరైనా వచ్చినా కూడా మీరు డిస్టర్బ్ అవ్వకూడదు అయితే అది పారాయణలోకి రాదు మరి ఎలా చదవాలో చెప్తారా అమ్మ తప్పకుండా లలితా మీకంటే పుస్తకం అవసరం లేదు ప్రతిదీ కంటస్థిమే అమ్మవారి అనుగ్రహం అది ఎలా వివరించాలి చూడండమ్మా లలితా శాస్త్రము చదివే విధానము అందరికంటే ముందు లలితా శాస్త్రం చదివేందుకు చాలా మంది భయపడతారమ్మా మనకి కొంతమంది మన పెద్దలు అంటే మన కొంతమంది గురువులు లాంటి వాళ్ళు మీరు లలితా శాస్త్రం తప్పు చదివితే మీకు ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని చాలా భయపెట్టిస్తున్నారు ఆ భయం కొద్దీ లలితా శాస్త్రము లలిత అమ్మవారు ఏమిటి ఆ తత్వం ఏమిటి అని తెలుసుకోవట్లేదు చదవడానికి ధైర్యం చూపించట్లేదు అలాంటి పరిస్థితిలో మేము ఈ నాలుగేళ్లయ్యి ఆన్లైన్ క్లాసెస్ ద్వారా వాళ్ళలో ఉన్న భయాన్ని పోగొడుతూ వాళ్ళకి చక్కగా లలితా శాస్త్రం ఎలా నేర్పాలి ఎలా చదవాలి అని మేము నేర్పడం ప్రయత్నించాము ఇందులో భయం పడకూడదమ్మా ధైర్యం ఎక్కువ అమ్మవారు అమ్మ అంటే మాతృ మనం ఎలా మనం చిన్న చిన్న తప్పులు చేసినా కూడా ఆవిడ క్షమిస్తుంది ఆ భావనతో మనం చేస్తే కనుకైతే తప్పకుండా మనకి మంచి జరుగుతుంది ఈ భయాన్ని పోగొట్ట భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వశ్య భయాపహ అమ్మవారు చెప్తుంది ఆవిడ భక్తికి ప్రియం పొందుతుంది అలాగే ఏ భక్తితో మనం చేస్తామో భక్తికి వశం అయిపోతుంది భక్తి వశ్య భక్తి గమ్య మనకి ఏదైతే కావాలో ఆ గమ్యానికి తీసుకెళ్తుంది భయాపహ మనలో ఉన్న భయాన్ని ఆవిడ పోగొడుతుంది ఎప్పుడైతే భయం పోగొడుతుందో మనం అమ్మవారికి భయపడటం ఎందుకు చెప్పండి ఏం పర్వాలేదమ్మా ఇవాళ నాకు ఈ తప్పు వచ్చింది ఈ రేపు ఈ తప్పు రాకుండా నేను కరెక్ట్ చేసుకుంటాను మనం కరెక్ట్ చేసుకునేది మనలోనే కదమ్మా ఉంది కానీ కావాలని ఇవాళ తప్పు చేసి మనం కరెక్ట్ చేసుకోకుండా మనం ఎందుకు చేసుకోవాలని ఆలోచించకుండా కరెక్ట్ చేసుకోవాలి అని మనం ఒకటి మనసులో పెట్టుకోవాలి అదే మేము క్లాసెస్ లో చెప్తాము ఇప్పుడు లలిత పరివార ద్వారా మాకు రోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి ఐదు ఫైవ్ ఓ క్లాక్ వరకు క్లాసెస్ నడుస్తూ ఉంటాయి ఒకటి లలిత ఒకటే కాదు సౌందర్య లహరి శివానంద లహరి విష్ణు శాస్త్రము భగవద్గీత రామాయణము పిల్లలకైతే రామాయణం నేర్పుతున్నామమ్మా అమ్మా పిల్లలకి చాలా అవసరము రామాయణంలో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి అవన్నీ తెలుసుకోవాలి వాళ్ళు రాముడు అంటే ఏమిటి రావణుడు అంటే ఏమిటి లక్ష్మణ్ అంటే ఏమిటి త్యాగం ఎలా చేస్తారు ఇవన్నీ పిల్లలకు తెలియాలి అలా పిల్లలకి అన్ని నేర్పిస్తున్నారు ఇప్పుడు లలితా శాస్త్రంకి వచ్చేసరికి ఇందులోనమ్మా లలితా శాస్త్రము చదివే ఒక పద్ధతి ఉంటుంది ప్రతి లైన్ లోను ఇంటల్లో మూడు నామాలు ఉండొచ్చు కొన్ని ఇంటల్లో ఐదు నామాలు ఉండొచ్చు కొన్నింటిలో ఒక నామం ఉండొచ్చు ఆ నామములు ఎలాగైతే మనకు అలా అక్కడ ఉందో ఆ లైన్లో ఉందో దానిని ఆ నామాన్ని మనం అక్కడ అలాగే చదవాలి అంటే ఇప్పుడు ఎక్స్ ఫర్ ఎగ్జాంపుల్ తొలి నామ తొలి శ్లోకం చూసుకుంటే శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి అక్కడ మూడు నామాలు ఉంది ఆ మూడు నామాలు అనమాట ఆ మూడు నామాలకి కాస్త శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి ఎప్పుడైతే ఇది చదువుతామో మన లోపలికి ఆ భావన వచ్చేయాలి అమ్మా శ్రీమాత ఆ భావన రావాలమ్మా శ్రీ మహారాగ్ని అమ్మ నువ్వు రాణిలా ఉన్నావమ్మ మమ్మల్ని అందరినీ పాలించడానికి నువ్వు మమ్మల్ని అందరినీ చక్కగా అమ్మ ఒక తల్లిలాగా మహా మహ శ్రీ మహారాజ్ఞి మ శ్రీ నత్ సింహాసనేశ్వరి చక్కగా మమ్మల్ని అందరినీ పాలిస్తూ మళ్ళీ లయం కూడా నువ్వే చేసుకుంటున్నావు ఆ భావన మనలో వచ్చేయాలన్నమాట అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు తత్వం మనకు కనిపించిపోవాలి ఆ భావనతో ఎప్పుడైతే చదువుతామో అది మనకు ఫలిస్తుంది తర్వాత ఈ లలితాశాస్త్రంలో ఒక నామం ఉండే నామాలు ఉన్నాయి ఎక్కడి నుంచి అంటే మనకి రాగస్వరూప పాషాఢ్య క్రోధ కారాంకుశో జ్వల కోదండ పంచ తన్మాత్ర సాయక ఇవన్నీ ఒక సింగల్ నామములు అక్కడ మధ్యలో బ్రేక్ చేయకూడదు చాలా మంది ఏం చేస్తారంటే మధ్యలో బ్రేక్ చేసి దీర్ఘాలు తీసేస్తారు అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అమ్మవారి యొక్క నుదురు అష్టమీ చంద్రుడిలా ఉన్నాడు అని ఆ నామం తలుచుకుని వెంటనే ఇది గుర్తుచ్చేయాలి అక్కడ అష్టమి చంద్ర విభ్రాజ అని దీర్ఘం తీస్తారు దీర్ఘం తీసేసరికి అది మీనింగ్ మారిపోతుంది ఇలాంటి చాలా నామాలు ఉన్నాయి మధ్యలో దీర్ఘాలు తీయడం కానీ బ్రేక్ చేయడం కానీ అవి తెలుసుకోవాలి అది మేము నేర్పుతాము అమ్మ ఇక్కడ ఇలా పలకాలి అలాగే కొన్ని చాలా ఇంపార్టెంట్ నామాలు ఉన్నాయి తప్పు చదివితే దాని మీనింగ్ మారిపోయి అమ్మవారిని నిందిస్తున్నట్టు అవుతుంది అమ్మవారి స్తోత్రం చేస్తున్నామంటే అమ్మవారిని స్థుతిస్తున్నాము అదే నామం తప్పు చదివితే అమ్మవారిని నిందిస్తున్నాము ఫర్ ఎగ్జాంపుల్ మీకు యాభై ఒకటో నామము యాభై ఒకటో నామం చూడండి దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత అక్కడ దుష్ట దూర ఒక నామము దురాచార శమని ఒక నామము కానీ చాలా మంది అమ్మ ఇక్కడ దురాచార శమని అలా చదువుతారు అంటే అక్కడ ఏంటవుతుంది దురాచార శమని అన్న దానికి అర్థం ఏంటంటే మనలో ఉన్న దురాచారాలని అమ్మవారు తీసేస్తుంది అని మనం శుద్ధిస్తున్నాం అమ్మవారి దురాచార శమని మనలో ఉన్న దురాచారాలని ఆవిడ తీసేస్తుంది తీసేయమని ప్రార్థిస్తున్నాము అదే విడతీస్తే దురాచార అంటే అమ్మవారిని అమ్మ నువ్వు దురాచారురాలు నింద అక్కడ అమ్మవారి నింద జరుగుతోంది శమని తర్వాత తీసుకొస్తున్నారు ముందు దురాచార అది చాలా తప్పు ఇలాంటివి చాలా ఉన్న కలిపి కలిపి చదవాలి అలా చదివితే మనకి ఆ ఫలితం దక్కుతుంది మీరు నోట్ నైన్టీ నైన్ హండ్రెడ్ నైన్ నామాలు చాలా బాగా చదివారు ఈ ఒక్క నామం తప్పు చదివారు మీకంతా ఆ మిగిలిందంతా కూడా ఫలితం దక్కదు అమ్మవారు మనని పనిష్మెంట్ ఇవ్వదు ఏమి చెయ్యదు మనకి కానీ మనం ఇంత కష్టపడి ఇంత చదివిన తర్వాత అమ్మవారిని మనం ప్రార్థిస్తున్నాము అమ్మ మాకు చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంచు అని ఇంత చదివిన తర్వాత ఆ నప్పు చదివితే ఆ ఫలితం దక్కదు అంతకంటే ఏం కాదు భయపెడుతున్నారు అందరూ శిక్షిస్తుంది నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది ఖచ్చితంగా అనే మాట విన్నాం చాలా చోట్ల లేదమ్మా అస్సలు నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు కానీ మనం తెలుసుకుని ఈ లలితా శాస్త్రం అనేది గురు గురుముఖంగా నేర్చుకోవాలి గురువు మీకు చెప్తారు ఇది ఇక్కడ కరెక్ట్ ఇది ఇక్కడ ఒకవేళ చక్కగా నేర్చుకోవాలనుకుంటే ఎన్ని రోజుల్లో మాది టూ అండ్ హాఫ్ మంత్స్ పడుతుంది మాకు నేర్పడానికి ఈ లలిత సహస్రం నేర్పడానికి టూ అండ్ హాఫ్ మంత్స్ మేము చదివిస్తాం అనమాట నేర్పడం అంటే చెప్పేయడం కాదు చాలా మంది చూడండి ఇప్పుడు బోర్డు అని ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి చాలా మంది మా దాంట్లో జాయిన్ అయిన వాళ్ళు అక్కడ సాటిస్ఫైడ్ లేక ఇక్కడ జాయిన్ అవుతున్నారు అంటే వాళ్ళు ఏంటంటే చెప్పేస్తారు చెప్పుకుంటూ వెళ్ళిపోయి మీరు ప్రాక్టీస్ చేసుకోండి అంటారు మేము అలా కాదు మేము వాళ్ళందరి చేత క్లాస్ చదివిస్తాము మా మెంటర్స్ ఎంత మంచి మెంటర్స్ అంటే ప్రతిది క్లాస్ గంట క్లాస్ చెప్తారమ్మా మొత్తం మొత్తం పదిహేను మంది మెంటర్స్ వేరు క్లాసెస్ లో వేరు మెంటర్ ప్రతి క్లాస్ కి ఇద్దరు ఉంటారు అడ్మిన్ మెంటరు అందరూ చూసుకుంటూ ఉంటారు మేము చెప్తాం అన్నమాట ఇక్కడ తప్పు ఇది ఇలా అమ్మా ఇలా చదవండి వాళ్ళకి వచ్చే వరకు చెప్తాము త్రీ ఫోర్ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము మీ దగ్గర వాళ్ళు నేర్చుకుంటున్నారమ్మా ఇప్పుడు ప్రస్తుతము అంటే సిక్స్టీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళు అందరూ ఉన్నారు పెద్దవాళ్ళు కూడా అనమా సెవెంటీ ఇయర్స్ అబోవ్ వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకి ఇప్పుడు తెలుస్తోంది అయ్యో ఇంతకాలము మేము చాలా తప్పులు చదివామే మాకు తెలియక ఇప్పుడు మీ దగ్గర జాయిన్ అయిన తర్వాత మాకు మా తప్పులు తెలుస్తున్నాయని అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు సమయం అమ్మ సమయము గంట సమయం రోజు గంట మండే టు ఫ్రైడే ఉంటాయి క్లాసెస్ ప్రతి రోజు గంటలు క్లాస్ ఉంటుంది ఏ ఇప్పుడు బ్యాచ్లు కూడా రెండు బ్యాచ్లు ఒక్కొక్క బ్యాచ్ లో నేను నాలుగు అంటే ఒక్కొక్క గ్రూప్ లో ఐదు బ్యాచ్లు తీసుకుంటాను నా ల్యాప్టాప్ నుంచి ఒక్కొక్క బ్యాచ్ లో సెవెంటీ ఎయిటీ మెంబర్స్ జాయిన్ అవుతున్నారు అంటే ఇంచుమించు నాలుగు బ్యాచ్లు అంటే రెండు వందల ఇరవై మందికి ఒక టైం లెవెన్ టు ట్వెల్వ్ అదే మళ్ళీ ట్వెల్వ్ థర్టీ టు వన్ థర్టీ కూడా లలిత ఉంది ఎందుకంటే దీన్ని నేర్చుకునే వాళ్ళు చాలా ఈ రోజుల్లో చాలా మంది చూస్తున్నారు ఎక్కువ ఎప్పుడైతే ఇది తెలుస్తుందో వాళ్ళకి తప్పులు చదువుతున్నామని అందరూ జాయిన్ అవుతున్నారు వాళ్ళే అంటున్నారు అమ్మా మేము ఎన్ని తప్పులు చేస్తున్నాము అని సెకండ్ బ్యాచ్ లో కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ మంది ఉన్నారు అక్కడ కూడా మూడు నాలుగు బ్యాచ్ ఇలాగా నేను చెప్పుకుంటూ వెళ్తాను మా మెంటర్స్ అందరూ కూడా నేను లీవ్ అయిన తర్వాత నాకు ఇంకో క్లాసెస్ ఉంటుంది వాళ్ళు వాళ్ళ చేత చదివిస్తూ ఉంటారు ఇది మా రొటీన్ అనమాట లలిత పరివారు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వేరు క్లాసెస్ వేరుగా ఉంటాయి గంట మాత్రం గంట ఒక్కొక్క బ్యాచ్కి గంట గంట ఇప్పుడు చెప్తేనే నాకు చక్కగా ఆసక్తి వస్తుంది ఈసారి మీ ద్వారానే నేను కచ్చితంగా నేర్చుకున్నాను తప్పకుండా ఎప్పుడైతే మనకి లలిత ఒక మాసలు నిజం చెప్తున్నాను నా జీవితంలో చాలా చేంజెస్ ఇప్పుడు ఇలా ఉన్నాను అంటే ఈ లలిత శాస్త్రం అమ్మ మీరు చెప్తే నమ్మరు ఈ లలిత శాస్త్రాన్ని నేను ఎంత గట్టిగా పట్టుకున్నానంటే దాని తత్వాన్ని తెలుసుకుని అమ్మ ఏమిటి ఎందుకు నేనేమిటి నేనేం చేస్తున్నాను అంటూ ఆ తత్వాన్ని పట్టుకుని నాలుగు నన్ను నేను అమ్మతో కనెక్ట్ చేసుకుంటూ ఈ లలితా శాస్త్రం అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ ఎప్పుడైతే నేను చదవగలిగానో అప్పుడు నిజంగా నాకు అప్పుడు అనిపించింది ఆహా ఇది కదా అని ఆ అమ్మవారి నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చింది నిజంగానే ఈ లలితా శాస్త్రమే నన్ను వరకు తీసుకొచ్చింది ఎన్ని సార్లు రోజు దాకా నిత్య పారాయణ నాది అయితే రోజు రోజు కూడా కూడా ప్రతిరోజు కంపల్సరీ అది లేకపోతే నాకు ఏ రోజు అయితే మీకు ఇంక నోటికి వచ్చేసింది కదా పూర్తి అది బై హార్ట్ ఉంది నిన్న నన్ను పొద్దు ఎర్లీ మార్నింగ్ బయలుదేరాలి కదా కొంచెం టైం పడుతుందని గణేష్ ని పెట్టాను గణేష్ పూజ అంతా అవుతోంది లలిత శాస్త్రం చదవడానికి టైం దొరకలేదు లో కూర్చొని చదువుకున్నాను ఎందుకంటే మా బావుండదు మనకే అనిపించేస్తూ తెలిసిపోతుంది ఒక వెలితి కనిపిస్తూ ఉంటుంది అమ్మ గుర్తు చేస్తుంటుంది అప్పుడు అమ్మయ్యా అమ్మయ్యా లలిత చదువుకున్నాను ఆనందం అనమాట